పాలమూరు పట్టణంలోని కొత్త గంజిలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ముప్పై ఎనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు శనివారం నుండి ప్రారంభమయ్యాయి. ఫిబ్రవరి ఎనిమిది శనివారం శ్రీ సుదర్శన నారసింహ హోమము, ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం శ్రీ ధ్వజారోహణం, ఫిబ్రవరి పది సోమవారం శ్రీ స్వామివారి ఎదుర్కోళ్లు, ఫిబ్రవరి పదకొండు మంగళవారం శ్రీ స్వామివారి కళ్యాణోత్సవము, ఫిబ్రవరి పన్నెండు బుధవారం శ్రీ స్వామివారి రథోత్సవం, ఫిబ్రవరి పదమూడు గురువారం శ్రీ స్వామివారి చక్రతీర్థం జరుగుతుందని ఆలయ సుందరీకరణ కమిటీ అధ్యక్షులు పోల శ్రీనివాసులు తెలిపారు. బ్రహ్మోత్సవాలు తొలి రోజు జరిగిన స్వామివారి పట్టు వస్త్రాల పూజా కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ దంపతులు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడులు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల కోసం ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. మేము అందరం కలిసి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఎంతో మహిమల గల నరసింహస్వామి టెంపుల్ ఇది కనుక వీరందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి స్వామికి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మహబూబ్ నగర్ పట్టణంలో మహిమగల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటుగా జరగనున్నాయి. ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవంగా ఈ కార్యక్రమం ఈ రోజు ఆరంభమైంది. ఈ కార్యక్రమానికి మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకునే ఈ బ్రహ్మోత్సవాల్లో మేమందరం కూడా పాలు పంచుకోవడం, అందరూ కూడా వచ్చి ఈ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది మాకు.
నారాయణ జై జై శ్రీమన్నారాయణ. శ్రీ సింహగిరి లక్ష్మీ నారసింహస్వామి పరబ్రహ్మణే నమః. మన పాలమూరు పట్టణంలో సింహగిరి లక్ష్మీ నారసింహస్వామి దేవస్థానంలో ముప్పై ఎనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా పాంచరాత్ర ఆగమానుసారంగా వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు శ్రీ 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 త్రిదండి చిరశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మాఘమాసంలో భీష్మ ఏకాదశి నుండి ఆ యొక్క మాఘ బహుళ పాడ్యమి వరకు ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అందులో ప్రధానంగా భీష్మ ఏకాదశి శనివారం ఈ రోజు నుండి ప్రారంభమై బహుళ పాడ్యమి వరకు కొనసాగుతాయి. అందులో ప్రధానంగా ఏకాదశి నాడు మనకు సుదర్శన నారసింహ యజ్ఞంతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలానే ఆలయానికి పట్టు వస్త్ర సమర్పణ అత్యంత వైభవంగా నిర్వహించారు. మనం చూస్తూ ఉంటాం, ప్రతి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు కూడా ఆయా కర్తలు అలానే పాలక వర్గం వారు పట్టు వస్త్రాలు సమర్పించడం అనేటటువంటిది అనాదిగా వస్తున్నది. మన తిరుమల చూసుకున్నా, యాదాద్రి చూసుకున్నా, మన్నెంకొండ చూసుకున్నా ఇలాంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నిటికీ కూడా పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. అలానే మన పాలమూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం సింహగిరి లక్ష్మీ నరసింహస్వామి వారికి కూడా మన పాలక వర్గం వారు అలానే ఆలయ పాలక వర్గం వారంతా కూడా స్వామివారికి సమర్పించినటువంటి ఆభరణాలు అలానే పట్టు వస్త్రాలన్నీ కూడా సమర్పించి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అటువంటి మహిమ కలిగినటువంటి యజ్ఞం సుదర్శన నారసింహ యజ్ఞం. ఆ యజ్ఞాన్ని జరుపుకుంటూ అలానే బ్రహ్మోత్సవాలకి అంకురారోపణ ఈరోజు సాయంకాలం ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంకాలం స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, అంకురారోపణ కార్యక్రమం జరుగుతుంది. రేపటి రోజున ఆదివారం రోజు ధ్వజారోహణ జరుగుతుంది. అలానే సంతానం లేనటువంటి వారందరికీ కూడా గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది ఆదివారం రోజు. ఆదివారం సాయంకాలం భేరీతాడన, దేవతాహ్వానం, ముక్కోటి దేవతలందరినీ కూడా ఆహ్వానం పలుకునేటటువంటి కార్యక్రమం దేవతాహ్వాన కార్యక్రమం ఆదివారం సాయంత్రం జరుగుతుంది. సోమవారం ఉదయం స్వామివారికి తొమ్మిది కలశాలతో అభిషేక కార్యక్రమం. సోమవారం సాయంత్రము ఎదుర్కోళ్ళు మహోత్సవం. స్వామివారేమో హనుమద్వాహనం పైన, అమ్మవార్లేమో హంసవాహనం పైన మన ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం వద్ద సంవాదం జరుగుతుంది. స్వామి గొప్ప, అమ్మవారు గొప్ప అనేటటువంటి విషయాలను చాలా ఆనందంగా వ్యక్తపరుస్తూ ఎదుర్కోలు మహోత్సవం అనే ఉత్సవం జరుగుతుంది. మంగళవారం నాడు చతుర్దశి రోజు స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజు, ఆ రోజు మంగళవారము చతుర్దశి రావడం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం సుమారు ఐదు వందల మంది జంటలతో చాలా వైభవంగా కనీవిరి ఎరుగని రీతులతో ఇక్కడ అందరికీ కూడా ఏర్పాట్ల మధ్యన స్వామివారికి కళ్యాణ నారసింహస్వామి వారికి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకి అత్యంత వైభవంగా ఆ యొక్క మంగళవారం నాడు ఉదయం పది గంటల నుండి సుమారు ఒంటి గంట వరకు కూడా కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కళ్యాణం పూర్తయిన తర్వాత అందరికీ కూడా భోజన ప్రసాద వితరణ ఉంటుంది. అదే రోజు సాయంత్రం స్వామివారికి గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవ నుంచి రాగానే ప్రణయ కలహోత్సవం. స్వామి అమ్మవారు కొట్లాడుకుంటే కూడా ఎంతో అందంగా ఉంటుంది, దాన్ని ప్రణయ కలహోత్సవం అని అంటారు. ఆ చతుర్దశి నాటి సాయంత్రం పూట జరుగుతుంది. ఆ తెల్లారి పౌర్ణమి రోజు బుధవారం నాడు ఉదయం శ్రీ సూక్త హోమము, అట్లానే ఆ యొక్క పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఉంటుంది. అలానే ఆ రోజు సాయంత్రం చంద్రప్రభ వాహన సేవ, రథోత్సవం కన్నుల పండుగగా నేత్రపర్వంగా ఆలయ మాడ వీధుల గుండా ఆ యొక్క స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ తదుపరి చివరి రోజైనటువంటి గురువారం నాడు మహాపూర్ణాహుతి, నూట ఎనిమిది కలశాలతో అభిషేకము, శ్రీ పుష్పయాగము, దేవతోద్వాసన, ధ్వజ అవరోహణంతో ఈ సింహగిరి లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలన్నీ కూడా ముగుస్తాయి. కాబట్టి భక్తులందరూ కూడా తండోపతండాలుగా మా సింహగిరి లక్ష్మీనారసింహస్వామి ఆలయానికి విచ్చేసి ఇక్కడ చక్కగా స్వామివారిని సేవించి, అట్లానే సంతానం లేని వారికి గరుడ ప్రసాదం కూడా ఇస్తారు. ఆ గరుడ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు.